హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. బెల్లం గవ్వలండి, రాని వారు కూడా ఎంతో ఈజీగా చేయొచ్చు. కిలో గోధుమ పిండికి ఈ కప్తో హాఫ్ సగం కప్పు అండి బొంబాయి రవ్వ, అదే సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ తీసుకొని హాఫ్ వేసేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి కలిపుదామండి. కొందరు నెయ్యి వేస్తారండి, నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నెయ్యి స్కిప్ చేయొచ్చు. నేనైతే నెయ్యి ఇష్టపడను, సో వేయలేదు. అలాగే వాటర్ తగినన్ని వాటర్ పోసి పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. జోరుగా అయితే కలపకూడదు, జోరుగా కలిపితే గవ్వల చెక్కకు అనేది గవ్వ అనేది అతకపోతుంది. సో ఇలా గట్టిగానే కలుపుకొని 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకుందామండి. 10 మినిట్స్ తర్వాత సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలు చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. పెద్ద ఉండలు చేసామంటే గవ్వ అనేది మంచిగా ఉడకదు. సో వీలైనంత చిన్న ఉండలు చేసేసుకుంటే చాలా చాలా బాగా వస్తాయి గవ్వలు, క్రిస్పీగా వస్తాయి. ఈ సైజులో అన్నీ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి గవ్వల చెక్క అండి. ఈ చెక్కతో మనం గవ్వనైతే చూసారు కదా, ఇలా చిన్న గవ్వలు ఎంత మంచిగా వస్తున్నాయో. గవ్వ చెక్క లేని వాళ్ళు మనం ఇవి తీస్తాం కదండి, అవి ఆ గంటితో కూడా చేసుకోవచ్చు. అంతేనండి, గవ్వలన్నీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. చాలా ఈజీ అండి. నేను కూడా ఫస్ట్లో గవ్వలు చేయటం రాదు నాకు కూడా, సో నేను ఇలానే చూసి నేర్చుకున్నాను. మీరు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. డీప్ ఫ్రైకి ఆయిల్ అయితేనండి వేడయ్యాక ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా చేసుకున్నాం కదా, ఆ గవ్వలు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా నురుగంతా చూసారు కదా, నురుగంతా పోయి గోల్డ్ కలర్లోకి వస్తుంది. లో ఫ్లేమ్లోనే గవ్వలు ఉడికించాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే గవ్వ ఉడకదు, మధ్యలో పిండిగా ఉంటుంది. ఇలా గవ్వలన్నీ ఉడికించుకొని వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం పాకం చేద్దామండి, వచ్చేసేయండి. సో బెల్లం పాకం అనేది నేను ముందుగానే బెల్లం వడకట్టుకొని పెట్టుకున్నాను. కొంచెం బెల్లం కరగనిచ్చి అంతా వడకట్టేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. మీరు బెల్లం కొంచెం వేడి చేసి కరగబెట్టుకొని అందులో ఉన్న డస్ట్ అంతా పోతుందండి వడగట్టుకుంటే. ఇప్పుడు ఇలా నురుగు వస్తుంది కదా, కిలో కదా, కొంచెం హైట్దే పెట్టుకుంటే బాగుంటుంది. సో ఇలా పాకం అనేది మనం ఏలుతో అలా పెట్టుకున్నప్పుడు తీగలాగా వస్తే సరిపోతుందండి. పాకం ఏం పెద్దగా అవసరం ఉండదు. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న గవ్వలలో పాకం అంతా పోసేసుకొని పాకం అంతా గవ్వలకు పట్టేలాగా తిప్పుకుందామండి. అలానే వదిలేసామంటే గవ్వలకు అడుగునే పాకం అంతా పేరుకుపోయి పైన గవ్వలకు పట్టదు. ఇంతేనండి, చాలా ఈజీ. మీ అందరికీ నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.